నమస్తే, welcome to L C N news.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు అంధకారంలో కోట అత్యాధునిక ప్రభుత్వ వైద్యశాల. అత్యవసర వైద్య సేవలు అందించేందుకు కూడా కరెంటు లేదు అంటూ పేషెంట్లకు వైద్య సిబ్బంది చెప్తున్న వైనం. వేల రూపాయల జనరేటర్, ఇన్వర్టర్లు ఉన్నా అవి పనిచేయట్లేదు అంటూ సిబ్బంది నిట్టూర్పులు. ఉక్కపోతలు, బాలింతలు, పసిబిడ్డలు. గతంలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలను మరమ్మతులు చేసి కొన్ని నూతన బిల్డింగ్లను కోట్ల రూపాయలు పెట్టి నిర్మించారు. ఈ వైద్యశాలలో ఆక్సిజన్ ప్లాంట్, జనరేటర్, ఇన్వర్టర్లతో నూతన వైద్య సదుపాయాలతో అన్ని హంగులతో ప్రారంభించారు. కానీ ప్రస్తుతం ఈ వైద్యశాలలో జనరేటర్లలో ఆయిల్ లేక, ఇన్వర్టర్స్ పనిచేయక, ఆక్సిజన్ ప్లాంట్లు వినియోగంలో లేక ఇన్పేషెంట్లు, బాలింతలు, ఇతర రోగులు చీకటి వార్డులలో అట్టలతో విసురుకుంటూ పసిబిడ్డలను పెట్టుకుని చెమట కార్చుకుంటూ ఇబ్బందులు పాలవుతున్నారు. సరిపడా వైద్య సిబ్బంది ఉన్నా కనీస వసతులు లేకపోవడంతో రోగులు అసహనం వెల్లబుచ్చారు. వైద్య సిబ్బంది మాత్రం వచ్చిన రోగులకు కరెంటు లేదు, ఇప్పుడు మేం ట్రీట్మెంట్ చేయలేమంటూ బాధ్యతారహితంగా సమాధానం ఇవ్వడం శోచనీయం.
మేము హాస్పిటల్కి వచ్చాం, గవర్నమెంట్ హాస్పిటల్ కోటలో. కరెంట్ లేదు, నర్సులు సిస్టర్లు అందరూ ఖాళీ కూర్చొని ఉన్నారు. రోగులు చాలా మంది ఉన్నారు. మా ముందు మా ముందు చాలా మంది ఉన్నారు కూడా ఇక్కడ. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఇంజక్షన్ వేసేదానికి కరెంట్ లేదు, జనరేటర్ ఒకటి ఉంది, ఇన్వర్టర్లు ఒకటి ఉన్నాయి. ఇక్కడ స్టాఫ్, ఇంత సిస్టము, ఇంత మా ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ ఒకరోజు రేపు ఉదయాన్నే స్పందించి దీన్ని ఒకరోజు దాన్ని ఒక ఆల్టర్నేట్ ఏదైనా చేస్తే బాగుంటుందండి. ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే ఇన్వర్టర్ కూడా పనిచేయడం లే, ఒక జనరేటర్ ఒకటి ఉంది, జనరేటర్లో ఆయిల్ లేదా అంటున్నారు. ఒక సిస్టమ్, ఒక డాక్టర్లు, ఇంతమంది డాక్టర్లు ఉండి కూడా ఏం చేయలేకపోతుంది. ఒక ఎమర్జెన్సీ కేసే వస్తుంది ఈ టైంలో, ఎవరు ఏం చేస్తారు చెప్పండి? మేము ప్రైవేట్ హాస్పిటల్ పోవాల్సిన అవసరం మాకు లేదు. మా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, మేము ప్రతిరోజు ఇక్కడ చూ చూపించుకుంటాం. మేము దీన్ని ఒకరు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి ప్రజాప్రతినిధులు అందరూ ఒకరు గమనించి దీన్ని ఏదైనా ఒకరు ఒక కొలిక్కి తెస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఇబ్బంది పడిపోతున్నాం మేము. ఈడ చూడు చెమటలు అసలు ప్రతిరోజు కూడా కరెంట్ సదరంగా ఉండటం అసలు. బిడ్డలు పెట్టుకుని ఒకటే చిడి పెడతా చిన్న బాధలు పట్టాలి మేము. చూడు పెద్ద పిల్లకాయలు చూడు మా పరిస్థితి చూడు ఎట్టుందో కరెంటు లేక.
వస్తున్నాను అన్న.
నాయన ఎడ తడిచిపోయినావు.